కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామ
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆళ్లగడ్డ రా కదలిరా అనే నినాదంతో తెలుగుదేశం పార్టీ అధి అధిష్టానం మేరకు భారీ స్థాయిలో ఎన్ఎండి మాజీ మంత్రివర్యులు ఫరూక్ గారి ఆధ్వర్యంలో, ఎన్ఎండి ఫిరోజ్ గారి సహకారంతో దాదాపుగా నంద్యాల నుంచి రెండు వందల వెహికళ్లతో పాటు బైక్ ర్యాలీతో జనసేన జన జనసంద్రంగా కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓకేనా? ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డ వస్తున్నారు. దానికోసం మేమంతా నంద్యాల నుంచి చాలా భారీ ఎత్తున జనాలతో దాదాపు ఒక నాలుగు నాలుగు వందల బండిలతో మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర పోయి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్ చేసి నా మన తెలుగుదేశం సత్తా ఏదో చూపించి రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, అట్లనే నంద్యాలలో ఎన్ఎండి ఫారూక్ గారిని గెలిపించుకొని నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రిగా చేస్తానని మేమంతా జనాలంతా కార్యకర్తలంతా చాలా గట్టిగా ఈసారి ఖచ్చితంగా తెలుగుదేశాని కోసం అందరూ ముందుకొచ్చి పనిచేసి తెలుగుదేశాన్ని గెలిపించాలని కోరుతున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.